హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పచ్చికారంతో ఏ కూర చేసినా చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మూడు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీరు ఇంత స్పైసీ తినలేననుకుంటే రెండు పచ్చిమిర్చి తీసేసుకోవచ్చు. తర్వాత ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న అల్లం ముక్కలు వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చిగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఐదు ఎగ్స్ పగలగొట్టుకుని వేసుకోవాలండి. ఐదు ఎగ్స్తో చేస్తున్నాను కదా, నలుగురు వరకు ఈ కర్రీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసి విస్కర్ తోటి బాగా ఎగ్స్ బీట్ చేయాలండి. చూడండి, అప్పుడే మనకి ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇలా నురుకొచ్చేంత వరకు బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బీట్ చేసుకున్న ఎగ్ వేసుకోవాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన వరకు ఇలా పక్కకు జరుపుకుంటూ వేయించుకుంటే చక్కగా వేగుతుందండి. ఫ్లఫీగా చాలా బాగా వేగుతుంది. ఈ గుడ్డుని మరీ పొరుటులాగా చేసేయకూడదండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూను జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఈ చిటిపటమన్న తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి ఆయిల్లో. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు రెమ్మలు వేసే కంటే కూడా ఇలా సన్నగా కట్ చేసి వేస్తే కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఎగ్లో వేసాం కదా సాల్ట్, అందుకనే కాస్త తగ్గించి వేసుకోవాలి. ఇది బాగా వేయించాలండి. వేగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ వేసుకోవాలి. రొటీన్గా చేసే కారంతో కాకుండా ఇలా పచ్చి కారంతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవటమే. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ కర్రీ బాగా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పచ్చిమిర్చి కారంతో చేసిన ఈ ఎగ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.